నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మనం చక్కగా మొక్కలు పెంచుకుని నానాయాతన పడతా ఉంటే ఈ పందికొక్కులు వచ్చినాయి అనుకోండి, అవేమో మనకి పగలు కనపడవు, రాత్రి ఏమో వచ్చి శుభ్రంగా మొక్కలు కొమ్మలు అన్నీ నాశనం చేసేస్తూ ఉంటాయి. ఇటువంటి పందికొక్కులు అవి ఎంటర్ అయ్యి మన గార్డెన్ నాశనం చేసేస్తున్నప్పుడు అండి మనకి ప్రాణం ఉసూరుమంటది. నిష్కారణంగా మొక్కలు ఉన్న పాటున చనిపోతాయి. అలాగే మాకు ఈ మధ్య పందికొక్కు కనిపిస్తుందండి. ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళని అడిగామండి. అడిగితే వాళ్ళు కెమికల్ ఇచ్చారు ఒకటి, అది వేళ వేస్తున్నాం అనమాట. ఎందుకంటే మనం పోనీలేని ఊరుకున్నాం అనుకోండి, ముందు గార్డెన్లో మొక్కలు అవుతాయి, తర్వాత ఇంట్లో వాషింగ్ మిషన్లు ఇటువంటివి కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తాయి. పందికొక్కులు నివారణగా మన గార్డెన్లో అటాక్ చేయకుండా మేము ఏం చేస్తున్నాం అన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఇది చిరు రోజాలు ఉండే ఏరియా అండి. రోజు ఇక్కడ పందికొక్కు తిరుగుతూ కనిపిస్తుంది మాకు. ఎక్కడ ఏంటి అర్థం కాలేదు. మొత్తం నెట్ అంతా ఎత్తేసామండి. ఎత్తితే ఇదిగోండి మూల ఉంది. అక్కడ ఫెర్టిలైజర్స్ అవి అమ్మే షాపులో అడిగితేనండి ఈ బిళ్ళలు ఇచ్చారు. వాళ్ళు వాడుక భాషలో గ్యాస్ బిళ్ళలు అంటారటండి. చాలా వాసన వస్తాయి. మాస్క్ వేసుకుని మనం పెట్టాలండి. అది డే టైంలోనే పెట్టాలి. అంటే డే టైంలో అవి లోపల ఉంటాయి కదండి, రాత్రి టైంలో బయట తిరుగుతాయి కాబట్టి మనకి దాంట్లో వేసిన ఉపయోగం ఉండదు. పగలు వేసేసి వెంటనే క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు ఆ ప్రాసెస్ చేస్తున్నామండి. చేసినప్పుడు మాత్రం మనం గ్లౌస్ వేసుకోవడం, మాస్క్ వేసుకోవడం కంపల్సరీ. ఇదిగోండి ఆ కన్నంలో ట్యాబ్లెట్స్ అవి వేసేసాక కప్పడం కోసం మట్టి, అలాగే ఈ చిన్న చిన్న ఇటక బొంతలు ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం. మామిడి చెట్టు కింద అనమాట అండి ఇదంతా. ఇదిగోండి ఇట్ట కంప్లీట్ సీల్ చేసేస్తారు. ఇవి చాలా భయంకరంగా వస్తుంది వాసన. కొంచెం గాలి తగిలితే చాలండి పొడి అయిపోతాయి. అందుకని కంప్లీట్ క్లోజ్డ్గా సీల్ చేస్తారు. ఏదో చిలక ప్రాణం మాయల పకీరు బంధించినట్టుగా ఇంత బందోబస్తుగా మనకి ప్యాక్ చేసి ఇస్తారండి వాళ్ళు. ఇవన్నీ చోట్ల దొరకవు. ఇదిగోండి ఇలా ఉంటాయి ట్యాబ్లెట్స్ రూపంలో. అప్పుడే పొడి అయిపోతున్నాయి చూసారా. కన్నంలో వేసేయాలి, లోపలికంతా వెళ్ళేలాగా గెంటేయాలి వాటిని. లోపలికి గెంటేస్తున్నామండి అవి. బయటకు రాకుండా Pandikokku క్లోజ్ చేసేస్తున్నాం అన్నమాట. మట్టేసేస్తున్నాం పైన. మొత్తం అంతా సర్దుకునేలాగా పరిచేసి ఇంకా కాలుతోటి గట్టిగా తొక్కేసాం అనుకోండి, అది కొంచెం కూడా గ్యాప్ లేకుండా క్లోజ్ అయిపోతుంది అనమాట కన్నం.
ఇటువంటి పనులు చేయడం పాపమే అనుకోండి, అంటే అది లోపల ఊపిరాడక చనిపోతుంది అనమాట. అందుకని అవతల మనకి బయటకు ఇంకొక గుంత అంటే కన్నం పెడితే మనం ఏం చేయలేమండి, ఆ కన్నంలోంచి పారిపోద్ది. అలా కాకుండా మనకి ఈ ఒక్క కన్నమే ఉంటే కనుక ఇలా మనం చేసుకుంటే అండి ఆ పందికొక్కులు ఇంకా లోపలే చనిపోతాయి. గార్డెన్లో రకరకాల పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు ఇవన్నీ పెంచుకుంటున్నప్పుడు గార్డెన్ కాపాడుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంటుంది కదండి. కొంచెం పాపం పుణ్యం ఇలా అనుకున్నా మరి తప్పదు కొన్ని కొన్ని పనులు. అలాగా ఇప్పుడు ఈ పందికొక్కు కోసం ఈ గ్యాస్ బిళ్ళలు వేసామండి. ఇక్కడ మనకి నేల మీద అయితే కనుక పందికొక్కులు కన్నాలు ఉంటే ఇలా చేసుకోవచ్చు.
గ్రౌండ్ ఫ్లోర్లో అన్నీ పెద్ద మొక్కలే కాబట్టి ఆ గుంతల్లో ఆ గ్యాస్ బిళ్ళలు అవి వేసామండి. ఫస్ట్ ఫ్లోరు పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్లోను వాటిలోనూ మాత్రం చిన్న చిన్న గుంతల కింద తీసేస్తుందండి. కొన్ని కొన్ని మొక్కల వేర్లు కూడా కొట్టేస్తుంది, ఆ మొక్కల్ని పైకి పీకేస్తుందండి. అందుకని జింక్ ఫాస్ఫేట్ అని పందికొక్కుల మందు అంటే ఇస్తారండి ఎరువుల షాప్లో. ఒక ప్యాకెట్ 25 రూపీస్ ఉంటుంది. దానికి ఒక 100 గ్రామ్స్ మిక్చరు అంటే కారం బూందీ ఇటువంటివి ఏమైనా సరే మనం ఆయిలీగా ఉండేవి తీసుకునండి. వాటిల్లో ఇది కట్టిపుల్లతో కలపాలన్నమాట. ఈ పౌడర్ని మనం చేత్తో కలపకూడదండి, మనం చేత్తో కలిపితే అది మళ్ళీ తీసుకోదట. అందుకని ఆ కట్టిపుల్లతోటి కలపాలి అనడంతో మేము ఒక కర్ర ముక్కను ఒక ఫోర్కు తీసుకునండి జాగ్రత్తగా కలిపేస్తున్నాము. ఇటువంటివి చేసేటప్పుడు కొంచెం మనం చేతులకి గ్లౌస్ వేసుకోవడము లేదంటే చెయ్యి టచ్ చేయకుండా ఉండడము చూసుకోవాలి. అలాగే పెంపుడు జంతువులు అటువంటివి ఏమన్నా ఉంటే వాటిని కొంచెం దూరంగా కూడా ఉంచాలండి, లేదంటే వాటికి ఎఫెక్ట్ ఇస్తాయి కదా. అలాగే మేము జాగ్రత్తగా దీన్ని కట్టిపుల్లతో కలిపేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కింద కూడానండి నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అది కలెక్ట్ చేస్తుంటాను కదండి, దాంట్లో అన్ని రకాలు వేస్తాం కదా, దానికోసం అక్కడ కూడా మెల్లిగా చిన్నగా కన్నం కనపడుతుందండి. అంటే పెద్దగా అంటే అక్కడ అన్ని గొట్టాలు అవి ఉంటాయి, అది మరి బయట దాకా ఉందో లేదో మాకు కన్నం ఐడియా లేదు. అక్కడ కూడా ఒకటి పెట్టేద్దాము. ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదండి, వాటిలో కూడా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇవన్నీ వేస్తున్నాను. అందువల్ల ఏమో మెల్లిగా చేరి అక్కడ చిన్న చిన్న ఒక 5-6 అంగుళాల గుంతల్లాగా చేస్తుందండి. ఆ చిన్న చిన్న మొక్కలు అయితే పాపం చనిపోతున్నాయి కూడా. అందుకని అక్కడ కూడా ఆ కుండీల్లో కూడా పెడదామని చెప్పేసి రెడీ చేశానమాట. ఇదైతే కూడా మనం చేతికి టచ్ చేయకుండానే చేసుకోవాలండి ఈ పని అంతా. ఇదిగోండి ఇక్కడ చిక్కుడు పాదు ఉంటుంది, ఇంటి ముందు ఉన్న ఏరియా అనమాట. ఆ చిక్కుడు పాదు పక్క నుంచి బయటికి పెట్టిందండి. అంటే డ్రైనేజ్ హోల్ ఉందండి, ఆ డ్రైన్ హోల్కి మట్టి తోసేస్తుంది అనమాట. అక్కడేమి అవతల వైపు అంతా మనకి ఖాళీయే, అందుకని గ్యాస్ బిళ్ళలు వేయడం కుదరదు, అందుకని ఈ చిన్నది పెడుతున్నాను.
అలాగే డస్ట్బిన్ దగ్గర కూడానండి ఆ స్మెల్కి వాటికి బాగా వచ్చేస్తుందండి. అంతా కొంచెం అక్కడే తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు. అందుకని ఈ ఏరియాలో కూడా ఒకటి పెడుతున్నానండి గిన్నె. ఆ గిన్నెల్లో వేసి జాగ్రత్తగా పెడుతున్నాను అనమాట. ఎందుకంటే పేపర్లో వేసామనుకోండి, మనం పెడుతున్నప్పుడు తీస్తున్నప్పుడు ఆ పేపర్ జారింది అంటే వృధాగా పోతుంది. అలాగే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో కూడా గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదండి, గ్రీన్ గ్రో బ్యాగ్స్, వాటిల్లో కూడా పెడుతున్నాను. పగలు పెట్టామనుకోండి ఏవో రకరకాల పెట్టెలు తిరుగుతూ ఉంటాయి. ఆ బూందీ ఆశతోటి అవన్నీ తింటే వాటికి ప్రమాదం కదండి. అందుకని నైటే పెడుతున్నాను, మళ్ళీ ఉదయం తీసేస్తానండి. ఎందుకంటే మిగిలినవి ఏమైనా తింటే వాటికి ప్రమాదం కదా. ఇదిగోండి ఇక్కడ పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదండి, ఆ వీటిల్లో మొక్కల్ని పీకి పాకం పెట్టేస్తున్నాయి. తెల్ల పచ్చిమిర్చి భలే కనిపిస్తున్నాయి కదండి. మిగిలిన ఈ 4 గిన్నెలు కూడా ఇక్కడే పెట్టేశానండి. అంటే గ్రో బ్యాగ్స్లో కొన్ని, కార్నర్స్లో కొన్ని అలాగా సెట్ చేసేసాను అనమాట.
ఇలాగ మీ గార్డెన్లో కూడా నేల ఉండే ఏరియాలో కనుక వస్తే ఆ కన్నాలు ఎక్కడో గమనించుకుని మీరు పగలపూట వేసేసారనుకోండి, మనం ఆ పందికొక్కుల ఇబ్బంది నుంచి తప్పించుకోవచ్చు. అలాగే ఒకవేళ వేరే విధానాల ద్వారా మీరు పందికొక్కుల్ని అరికడుతూ ఉంటే కనుక అవి కొంచెం కామెంట్ సెక్షన్లో తెలియజేశారనుకోండి, అది చూసిన వారికి కూడా ఉపయోగపడుతుంది కదా. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.